శ్రీరామనవమి పండుగ మహిమ, ప్రత్యేకత, విశిష్టత ఎప్పుడు ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగ అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. మన హిందూ పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్ణాటక లగ్నంలో సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుట్టాడు. ధర్మ సంస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడుగా అవతరించిన రోజే చైత్రశుక్ల పక్ష నవమి శ్రీరామనవమి. సత్యవాక్తు పరిపాలకుడైన శ్రీరాముని కీర్తిస్తూ భక్తజనం పండుగగా జరుపుకుంటారు. అయితే చైత్రశుద్ధ నవమి నాడే సీతారాముల కళ్యాణం జరిగిందని కూడా చెప్తుంటారు. అంతేకాకుండా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం తర్వాత ఇదే ముహూర్తంలో సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేకుడయ్యాడంట. వీటన్నింటిని పురస్కరించుకునే మనం శ్రీరామనవమి పండుగను నిర్వహించుకుంటాము. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసము. శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. శ్రీ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలమందు సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవ వైభవంగా జరుపుతారు. ఇదే రోజున సీతారాముల వివాహం జరిగింది కాబట్టి ప్రతి ఏటా ఇదే రోజున వీరి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తుంటారు. అలాగే స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకము ప్రసాదాలను తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. రామ అనే రెండు అక్షరాలు రమ్యమైన పదము. పలకని జిహ్వ జిహ్వే కాదు. రామ అనే పదము నోట పలికితే ఎంతో శక్తిని శక్తిని ఇస్తుందని చాలామంది నమ్ముతారు. రాముడు హిందువులు హిందువులు ఎంతగా ఆరాధిస్తారంటే అసలు రామాలయం ఉండని గ్రామం ఉండదు ఉండదేమో. జై శ్రీరామ అన్న పదం వింటే చాలు ఎక్కడ లేని ఉత్తేజం వస్తుంది చాలామందికి. అది రాముడిపై భక్తుల నమ్మకానికి నిదర్శనం. జై శ్రీరామ్ ఈ పదంలోనే ఏదో శక్తి ఉందన్నది హిందువుల నమ్మకం. రామ అనే రెండు అక్షరాలు చాలా రమ్యమైనవి. ఆ పదం పలకని హిందూ ఎవరు ఉండరు అనడం అతిశయోక్తి కాదు. అంతలా రాముణ్ణి ఆరాధిస్తారు హిందువులు. అయితే శ్రీరామనవమి రోజు స్వామివారిని ఇలా పూజిస్తే తన కష్టాలు తొలగిపోతాయని భక్తు భక్తుల నమ్మకము. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ పరమ పవిత్రమైన దినంగా భావించి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా పట్టణాల్లోనూ పల్లె పల్లెల్లోనూ రమణీయంగా జరుపుకోవడం ఒక సంప్రదాయము. భక్తుల గుండెల్లో కొలువై సుందర సుమధుర చైతన్య రూపమై కోట్లాది భక్తుల పూజలందుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుని తెలుగువారు ప్రతి ఇంట ఇంట ఇంటి ఇలవేలుపుగా కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడి పర్ణశాలకు భక్తులు భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. భద్రాచలంలో అంగరంగ అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి లక్షలాది భక్తులు తరలి వస్తారు. కళ్యాణంలో పాల్గొని దానిని తిలకించి శ్రీరాముని దర్శించి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందుతారు. ఇందులో భాగంగానే చాలామంది ఇళ్లల్లోనూ లేదా ఆలయాల్లోనూ స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఉత్సవమూర్తులను ఊరేగిస్తూ రంగునీళ్లను చల్లుకుంటూ పండుగను జరుపుకుంటారు. సీతారాముల కళ్యాణం చూడడానికి చూడటానికి కానీ చేయడానికి కానీ ఎన్నో జన్మల ఫలంగా భావిస్తుంటారు. శ్రీరామనవమి రోజంతా ఉపవాసం ఉండి స్వామివారి కృప కోసం భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. సీతారామ కళ్యాణం లోక జీవన హేతుకం, సకల దోష నివారణం, సర్వ సంపదలకు నిలయం, సకల జన లోక సంరక్షణే శ్రీరామ రామ పండగ పరమార్థం. శ్రీరామ శ్రీరామచంద్రుని క్షేత్రాలలో అత్యంత వైశ్ వైశిష్ట ప్రాధాన్యత ప్రాశస్త్యత గల క్షేత్రం భద్రాచలం దివ్యక్షేత్రము. భద్రుడు అనగా రాముడు అని, అచలుడు అంటే కొండ అని. అందుకే రాముడు కొండపై నెలవై ఉన్న దివ్యధామము కనుక ఈ క్షేత్రం భద్రాచలంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రము. శ్రీరామచంద్రుడు తన వనవాస జీవితం ఇక్కడే గడపడమే ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత. శ్రీరామనామము సకల పాపాలను పోగొడుతుందని సకల శాస్త్రాలు చెబుతున్నాయి. కోదండ రామ కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు, సకల లోకల దేవతలు దివి నుండి భువికి దిగి వస్తారంట. శ్రీరామచంద్రుని దివ్య దర్శనం మహనీయంగా నేత్రపర్వంగా పట్టాభిషేక సమయాన్ని తిలకించి పునీతులవుతారంట. ఆంజనేయ పద ఆంజనేయుని పదభుక్తికి మెచ్చి హనుమగుండంలో కొలువైన శ్రీరాముని భక్త పోషణ అనన్యమైనది. గ్రామ గ్రామాన రామాలయం నెలకొని ఉన్నాయి. శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మచరణ తప్పనివాడు, ఏకపత్ని వ్రతుడు, పితృ మాతృ భాతృ సహచర నిగ్రహ సర్వ సర్వ సద్గుణాల మూర్తి వించిన దయా దయార్థ హృదయుడు. శ్రీరామనవమి రోజు సీతారాముణ్ణి లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆంజనేయ సమేతంగా ఆరాధించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించుకుంటారు. ప్రతి ఏడు భద్రాచలంలో జరిగే శ్రీరామ కళ్యాణం చూసి తరించిన వారి జన్మ స్వార్థకం చెందుతున్నదని భక్తుల విశ్వాసము. రామా రామాయణంలో అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకున్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులుండరని. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతలు అప్పజెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకుని వచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథునికిచ్చి భార్యలకు ఇవ్వమన్నాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకిచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రామునికి జన్మనిచ్ కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థము అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారము. రాముణ్ణి అంతమొందించడానికి అవతరించిన వాడు.
ఒకసారి శ్రీరామనామ ప్రశస్తము. ఒకసారి పార్వతీదేవి పరమశివుణ్ణి విష్ణు సహస్రనామ స్తోత్రముకు కాస్త మో సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ పార్వతి, నేను నిరంతరం ఆ ఫలితం కొరకు జపించేది ఇదే సుమా అని క్రింది శ్లోకంతో మంత్రోపస మంత్రోపాసన చేస్తాడు. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరామ సహస్రనామ తాతుల్యం రామనామ వరణానే. ఈ శ్లోకం మూడు సార్లు స్మరించితే ఒక విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న కాలమందు పునర్వసు నక్షత్రంలో కూడిన కర్ణాటక లగ్నంలో పగటి సమయన సాక్షాత్ శ్రీహరియే కౌసల్యపుత్రుడైన ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా విశేషంగా జరుపుకుంటాము. ఏ భక్తులు కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రమందు మరణిస్తారో వారి మరణ సమయమున ఆ భక్త ఆ భక్తవశ శంకరుడే ఈ తారక మంత్రం వారి కుడి చెవుల్లో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక భక్త రామదాసు అయితే సరే సరే శ్రీరామనామ గాన మాధుర్యాన్ని భక్తితో సేవించి శ్రీరామ నీనామనేమేమి రుచిరా ఎంతో రుచిరా మరి ఎంతో రుచిరా అని కీర్తించాడు. మనం శ్రీరామనామాన్ని ఉచ్చ ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల పాపాన్ని బయటికి వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగనే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మరో మరో నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోకి ప్రవహించలేవట. అందువలనే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. శ్రీరామనవమి రోజు ఊరు వాడ వీధుల్లో పెద్ద పెద్ద పందిర్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు, పానకము నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. రామనవమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న రామాలయాల్లో శ్రీరాముని పూజించి రామజన్మోత్సవాన్ని జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానం చేయాలి. అనంతరం పసుపు లేదా పచ్చటి రంగుల రంగుతో బట్టలు వేసుకొని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత దేవుని గదిలోని పువ్వులతో అందంగా అలంకరించుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. గడపకు పసుపు కుంకుమ బొట్లను పెట్టి ఇంటి ముందు మంచి ముగ్గులు వేయాలి. చైత్రమాసంలో తొమ్మిదో రోజైన నవమి రోజు మధ్యాహ్న సమయంలో కౌసల్యకు జన్మించాడు. ఆ తర్వాత కైకేయికి భరతుడు. చైత్రమాసంలో తొమ్మిదో రోజైన నవమి రోజు మధ్యాహ్న సమయంలో కౌసల్యకు జన్మించాడు. ఆ తర్వాత కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. కాబట్టి ఈ నలుగురు ఉన్న ఫోటోను పూలతో అలంకరించాలి. భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్యం సమర్పించాలి. మీరు సమర్పించే నైవేద్యంలో వడపప్పు, పానకం ఉండేలా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇక శ్రీరామనవమి రోజు అయితే శ్రీరాముడు రక్ష స్తోత్రము, కుదరకపోతే శ్రీరామ సహస్రము లేదా శ్రీరామ అష్టోత్తరం వంటివి స్తోత్రాలను పఠిస్తే చాలా మంచిది అంటున్నారు.
అలాంటి ఏవి చదవని రా రాని వారు రామ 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 అన్నా సరిపోతుంది. ఆ తర్వాత శ్రీరాముడి పట్టాభిషేక కథను చదివితే కష్టాలన్నీ తొలగిపోతాయని పురోహితులు చెప్తున్నారు. ధర్మ సంస్థానార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు ఏడో అవతారమే రాముడు. లంకాధిపతి రావణ సంహరణ కోసమే రాముడు అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజు దగ్గరలోని దేవాలయాల్లోని శ్రీరామ కళ్యాణోత్సవాన్ని జరిపిస్తే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయని భక్తుల నమ్మకము. అందుకే శ్రీరామనవమి రోజు ఆలయాలన్నీ కిటకిటలాడుతుంటాయి. జై శ్రీరామ్.